ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన heart touching కథ. కథలోకి వెళ్దామండి. సుభద్ర, కొంచెం కాఫీ ఇవ్వవే, తలనొప్పిగా ఉంది అంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు ఆనందరావు. ఏదో ఆలోచిస్తూ కూర్చున్న సుభద్ర కదలకపోయేసరికి ఆనందరావు సుభద్ర అని గట్టిగా పిలిచిన పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి ఎంతసేపు అయ్యిందండి వచ్చి అంది. నేను రావడం, నీకు కాఫీ తెమ్మని చెప్పడము అయ్యింది. అది సరే, నువ్వేంటి అంత పరధ్యానంగా ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు? మన రాధ గురించి అండి. రాధకేమైంది, ఇప్పుడు బాగానే ఉన్నారుగా? శేఖర్ కూడా రాత్రిగా ఫోన్ చేశాడు. వాళ్ళు బాగానే ఉన్నారులే, రాధే ఈ మధ్య ఫోన్ చేయడం లేదు. నేను చేసిన అత్తయ్య పనిలో ఉన్నా అంటూ హడావిడిగా మాట్లాడి పెట్టేస్తుంది. దానికి అంత బిజీ ఏముంటుంది? కాపురం పెట్టించి వచ్చేటప్పుడు నన్ను వదిలి ఉండలేనని ఎంత ఏడ్చింది. ఇప్పుడు మనం వెళ్ళి 2 నెలలైనా రండి అత్తమ్మ అని కూడా అనలేదు. రోజు అక్కడ ముచ్చట్లు అన్నీ చెప్పేది. ఇప్పుడు అది సరిగా మాట్లాడకపోతే నాకు ఏదో వెలితిగా ఉందండి అని కంటతడి పెట్టుకుంది. ఊరుకో సుభద్ర, లేనిపోనివి ఊహించుకోకు, ముందు నాకు ఒక కాఫీ తీసుకురా అంటాడు. కాఫీ తెచ్చి ఇచ్చి కూర్చుంది. రాత్రి శేఖర్ ఫోన్ చేశాడు. నాకు చెకప్ కోసం డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుంటా అన్నాడు. నాకు ఎప్పుడు కుదురుతుందో చెప్పమన్నాడు. నువ్వు కూడా నాతో పాటు రా, నేను డాక్టర్కి చూపించుకున్నట్లు ఉంటుంది, నీకు రాధ మీద బెంగ తీరుతుంది, ఏమంటావు అంటారు ఆనందరావు గారు. ఇప్పుడు స్కూల్లో పిల్లలకు ఎగ్జామ్స్ అవుతున్నాయండి, వచ్చే వారం వస్తాం అని చెప్పండి అని లోపలికి వెళ్ళింది సుభద్ర. సుభద్ర స్కూల్ ప్రిన్సిపాల్గా చేస్తుంది. రాధ సుభద్ర మేనకోడలు. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్న రాధను కన్న తల్లి కంటే ఎక్కువగా పెంచింది. తన కొడుకు కూడా ఇష్టపడడంతో రాధను తన కోడలిగా చేసుకుంది. రాధకు కూడా సుభద్ర అంటే ప్రాణం. తనను విడిచి అస్సలు ఉండేది కాదు. సుభద్ర ఆనందరావు హైదరాబాదులో బస్సు దిగేసరికి శేఖర్ వచ్చి ఉన్నాడు. సుభద్ర రాధ రాకపోయేసరికి కొంచెం బాధపడింది. ఇంటికి వెళ్ళాక కూడా రాధ లోపల పడుకుని ఉందమ్మా, మీరు కూడా కొంచెం రెస్ట్ కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి, టైం 5ఏగా అయ్యింది అని చెప్పి లోపలికి వెళ్ళాడు. టైం 7 అవుతుండగా రాధ లేచి వచ్చింది. అత్తమ్మ, మామయ్య ఎలా ఉన్నారు అంటూ సుభద్రని గట్టిగా హత్తుకుంది. రాధను చూడగానే సుభద్రకు కళ్ళలో నీళ్లు తిరిగాయి. బాగున్నా తల్లి, నువ్వు ఎలా ఉన్నావు? హైదరాబాద్ బాగా నచ్చిందనుకుంటా, మమ్మల్ని అప్పుడే మర్చిపోయావు అంటూ సంతోషంగా రాధని దగ్గరకు తీసుకుంది. అదేం లేదు అత్తమ్మ, మీరు ఫ్రెష్ అయ్యి రండి, కాఫీ కలుపుతా అని చెప్పి ఫోన్ పట్టుకుని కూర్చుంది. సుభద్ర వాళ్ళు ఫ్రెష్ అయి వచ్చేసరికి ఇంకా ఫోన్ చూస్తూ కూర్చుంది. ఏంటి ఉదయాన్నే ఫోన్ పట్టు కూర్చున్నావు? ఒక నిమిషం అత్తమ్మ, ఫ్రెండ్స్కి అందరికీ గుడ్ మార్నింగ్ పెట్టి వస్తా అని ఫోన్ చేస్తూ కూర్చుంది. సర్లే, కాఫీ పౌడర్ చూపించు, నేను కలుపుతా అన్న సుభద్రకి అన్నీ చూపించి మళ్ళీ ఫోన్లో పడింది. సుభద్రనే అందరికీ కాఫీ టిఫిన్లు పెట్టింది. శేఖర్, ఆనందరావు హాస్పిటల్కి వెళ్ళిపోయారు. సుభద్ర రాధని గమనిస్తూనే ఉంది. ఎక్కువగా ఫోన్తోనే ఉంటుంది. బాగా రెడీ అయి సెల్ఫీలు దిగుతూ ఉంది. ఊరిలో ఉన్నట్టు లేదు. తనతో కూడా మాట్లాడకుండా ఫోన్లోనే మునిగిపోయింది. అవును రాధా, బీఈడి కోచింగ్ వెళ్తా అన్నావు, జాయిన్ అయ్యావా లేదా? ఇంకా లేదు అత్తమ్మ, బావకి కుదరటం లేదు, జాయిన్ అవుతా. ఈ మధ్యనే పక్క అపార్ట్మెంట్లో ఉంటుంది పింకీ అని పరిచయం అయ్యింది. చాలా మంచిది, తనతో వెళ్ళి కనుక్కుంటాలే అని అంటుండగా కాలింగ్ బెల్ మోగింది. డోర్ తీసి ఎదురుగా ఉన్న పింకీని చూసి, నీకు నూరేళ్ళు, ఇప్పుడే నీ గురించి అత్తమ్మకు చెబుతున్నా అంటూ అత్తమ్మ తనే పింకీ అని పరిచయం చేసింది. హాయ్ ఆంటీ అనగానే సుభద్ర చిన్నగా నవ్వి పింకీని చూస్తూ ఉంది. తన డ్రెస్సింగ్, ఆ మేకప్ ఎందుకో సుభద్రకి మంచిగా అనిపించలేదు. రాధలో వచ్చిన మార్పుకి పింకీ కూడా కారణం అయి ఉండవచ్చు అనుకుంది. రాధ, పింకీ ఇద్దరు బెడ్రూమ్కి వెళ్ళి ముచ్చట్లు పెట్టారు. హాల్లో కూర్చున్న సుభద్రకి వాళ్ళ మాటలు అన్నీ వినపడుతున్నాయి. ఫేస్బుక్లో కామెంట్స్ గురించి టిక్ టాక్ చేయడం, ట్విట్టర్లో పిక్స్ పెడదాం అని, మన పోస్టుకి ఎన్ని లైకులు వచ్చాయని, ఇంకా నా డ్యాన్స్కి సూపర్ కామెంట్స్ పెట్టారని ఒకటే నవ్వులు. సుభద్రకి చిరాకు వేసి వంట అన్నా చేద్దాం అనుకుని ఫ్రిడ్జ్లో కూరగాయలు తీసి వంట పూర్తి చేసి రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంది. ఆ అమ్మాయిని చూస్తే నాకు మంచిగా అనిపించడం లేదు. ఈ రాధ ఆ అమ్మాయి మాయలో పడిపోతున్నట్టుంది. రాధకి గట్టిగా చెప్పాలి అనుకుంటుంది. లంచ్ టైంకి బయటికి వచ్చారు. పింకీ వెళ్ళగానే, అత్తమ్మ నాకు చాలా ఆకలిగా ఉంది, బావ వాళ్ళు ఎప్పుడు వస్తారో మనిద్దరం తిందాం అంటే, నువ్వు తినేయ్, నేను వాళ్ళతో తింటాలే అంటుంది సుభద్ర.
రాధ ఫోన్ చూసుకుంటూ అన్నం తినేసి రూమ్లోకి వెళ్ళిపోయింది. శేఖర్ వాళ్ళు వచ్చేసరికి 3 అయ్యింది. అన్నం తినేసి శేఖర్ రూమ్కి వెళ్ళేసరికి రాధ ఫోన్ చూడటం చూసి, ఏంటి రాధ, ఈ మధ్య ఎప్పుడు ఎప్పుడు చూసినా ఫోన్ పట్టు కూర్చుంటున్నావు? అమ్మ వాళ్ళు ఉన్నారని కానీ నేను వచ్చానని భోజనం పెట్టాలి అనే ధ్యాస కూడా లేదు అని కొంచెం గట్టిగా అరిచేసరికి, అత్తమ్మ ఉంది కదా బావా, అయినా ఖాళీగా ఉన్నా కదా అని ఫోన్ చూస్తున్నా, ఇంత మాత్రానికి చిరాకు పడాలా అని కోపంగా బయటికి వచ్చేసింది. 2 రోజులలో రాధ గురించి పూర్తిగా అర్థం అయ్యింది. లేచిన దగ్గర నుంచి ఫోన్ పింకీతో గంటలు గంటలు ముచ్చట్లు. మేము ఉన్నామని కానీ శేఖర్ని కూడా పట్టించుకోవడం లేదు. వాడు పని ఎక్కువగా ఉండి లంచ్కి కూడా రావడం లేదు. రాధని గట్టిగా కోప్పడ్డం అంటే బాధపడుతుందని ఆలోచిస్తుంది. ఒకసారి చెప్పి చూద్దాం అనుకుని, రాధ నీకు బీఈడి చేసి టీచర్ అవ్వాలని కోరిక కదా, దాని మీద దృష్టి పెట్టు. ఎప్పుడు చూసినా ఫోన్తోనే ఉంటున్నావు. చక్కగా చదువుకొని జాబు చేయాలనుకున్న దానివి ఇలా టైం వేస్ట్ చేసుకోకు. నీకు ఇంకో విషయం చెప్పాలి, నువ్వు ఆ పింకీతో జాగ్రత్తగా ఉండు. నాకెందుకో ఆ అమ్మాయి మీద అంత మంచి అభిప్రాయం కలగడం లేదు అంటుంది. అదేంటి అత్తమ్మ అలా అంటున్నావు? తన వల్ల ఇప్పుడు ఇబ్బంది ఏముంది? నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో తనే లేకపోతే ఒంటరిగా ఫీల్ అయ్యేదాన్ని. మీకెందుకు అలా అనిపించిందో తెలియదు కానీ తను చాలా మంచిది అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఆనందరావు హెల్త్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఇక మేము రేపు బయలుదేరుతాం అంటారు. శేఖర్ ఈ 2 రోజులు ఉండి ఆదివారం రాత్రికి వెళ్ళమంటే సరే అంటారు. 2 రోజుల నుండి పింకీ రాకపోయేసరికి సుభద్ర రాధ గుడికి షాపింగ్కి వెళ్ళొచ్చారు. శేఖర్ ఆఫీస్కి వెళ్ళిపోయాక ఆనందరావు ఫ్రెండుని కలవటానికి వెళ్ళారు. సుభద్ర హాల్లో ఎగ్జామ్ పేపర్స్ దిద్దుతూ కూర్చుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగితే సుభద్ర వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా ఉన్న పోలీస్ ఆఫీసర్ని చూసి షాక్ అయి ఎవరు కావాలండి అంటుంది. వచ్చిన పోలీస్ ఆఫీసర్ కూడా షాక్ అయి, మేడం మీరు ఇక్కడ అని నన్ను గుర్తుపట్టలేదా మేడం? నేను మీ స్టూడెంట్ని, పోలీస్ సతీష్ని పిలిచేవారు అంతా అంటాడు నవ్వుతూ. సుభద్రకి గుర్తుకొచ్చి, నువ్వా సతీష్? స్కూల్ నుండి నీకు పోలీస్ అవ్వాలని కోరిక అని చెప్పేవాడివి, మొత్తానికి అయి సాధించావు. నేను పోలీస్ అవటానికి మీరు కూడా ఒక కారణం మేడం. స్కూల్లో ఉన్నప్పుడు సమాజంలో జరిగే మోసాల గురించి చెప్పేవారు. పోలీసు ప్రజలకు భద్రత ఇస్తూ వారి చేసే సేవల గురించి చెప్పి మమ్మల్ని మోటివేట్ చేసేవారు. అప్పటి నుంచే నాకు పోలీస్ అవ్వాలని ఉండేది. అవును మేడం, మీరు ఇక్కడ ఉన్నారు ఏంటి?
మా అబ్బాయి శేఖర్ తెలుసు కదా, వాడు ఉండేది ఇక్కడే. నువ్వు వాడి కోసం వచ్చావా అంటుంటే ఈలోపు రాధ వచ్చింది. తను మా కోడలు రాధ. శేఖర్ ఇంకా రాలేదు, కూర్చో వచ్చేస్తాడు అంది సుభద్ర. మేడం, నేను శేఖర్ కోసం రాలేదు, రాధగారి గురించి వచ్చాను అనగానే ఇద్దరు షాక్ అయి ఏ విషయం గురించి సతీష్ అంటుంది. రాధ భయంగా చూస్తుంది. ఇక ఐడి చెప్పి అది మీదేనా అని అడిగాడు సతీష్. అవును, కానీ ఈ ఐడి నేను వాడనండి, నా ఫేస్బుక్ ఐడి వేరే ఉంది అంది రాధ భయంగా. మరి ఈ ఐడి మీ పేరు మీద ఉంది అంది. నా ఫ్రెండ్ క్రియేట్ చేసింది, తనకి పాస్వర్డ్ తనే పెట్టింది. తను ఎక్కడ ఉంటుంది? పక్క అపార్ట్మెంట్లో ఉంటుంది, కానీ ఊరు వెళ్ళింది అనుకుంటుంది. 2 రోజుల నుండి కలవలేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అంది అమాయకంగా. తన పేరేంటి? పింకీ అండి. తన ఫోటో ఉందా మీ దగ్గర? ఫోన్లో ఉంటే చూపించింది. ఈ అమ్మాయి పేరు రాణి కదా, తన పనే అది. కొత్తగా వచ్చిన వాళ్ళతో పరిచయం పెంచుకుని వారిని ఏదో ఒక రకంగా మోసం చేస్తుంది. చాలాసార్లు పట్టుబడింది, కానీ మారలేదు. అసలు ఏం జరిగింది సతీష్? మేడం, రాధాగారి ఐడితో తను ఫేస్బుక్లో ఒక అతనితో ఫ్రెండ్షిప్ చేసి చాటింగ్ చేస్తూ ఉంది. 2 రోజుల క్రితం అతనితో వాళ్ళ అమ్మకు బాగోలేదని అర్జెంటు ఆపరేషన్ చేయాలని 1,00,000 రూపాయలు అవసరం అని అడిగితే ఫోన్ చేశాడట. అతని మోసం చేసి మనీ తీసుకుంది. అతను కంప్లైంట్ ఇచ్చాడు. రాధ భయంగా నాకు ఏం తెలియదండి అంటూ వాళ్ళ అత్తమ్మను పట్టుకుని ఏడుస్తూ చెప్పింది. ఫోన్ చేసిన నంబరు వర్కింగ్లో లేదు. ఫేస్బుక్ ఐడి చెక్ చేస్తే రాధగారిదని తెలిసింది. అందుకే వచ్చాం. ఈ మధ్య ఈ మోసాలే ఎక్కువ అయ్యాయి మేడం. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోలేకపోతున్నాం. ప్లీజ్ సతీష్, నువ్వే ఎలాగైనా హెల్ప్ చేయి. రాధ అమాయకురాలు, శేఖర్కి అంకుల్కి తెలిస్తే గొడవలు అవుతాయి అంటుంది. మీరు ఎలాంటి వారో నాకు తెలియదా మేడం? మీరు భయపడకండి. ఆ అమ్మాయిని పట్టుకుని ఎంక్వైరీ చేసి నిజం తెలుసుకుంటాం. మీరు వర్రీ అవ్వకండి మేడం, నేను చూసుకుంటాను అని చెప్పి వెళతాడు. రాధ ఇంకా భయంతో వణుకుతూ అత్తమ్మ నాకు భయంగా ఉంది అని ఏడుస్తూ ఉంటే, భయపడకు, సతీష్ చూసుకుంటా అన్నాడుగా, ఏడవకని కళ్ళు తుడుస్తూ, నీకు ముందు నుంచే చెబుతూ ఉన్నా తన ప్రవర్తన సరిగా లేదని, తనతో జాగ్రత్తగా ఉండమని. నువ్వే ఈ ఫోన్ మోజులో పడి ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయావు. తెలిసిన వాళ్ళే మోసం చేస్తున్న రోజులు ఇవి. ఇలాంటివి ఎవరో ఏంటో తెలియకుండా ఫేస్బుక్ ఫ్రెండ్స్ అంటూ చాటింగ్ చేస్తూ ఇలాంటి మోసాలకు గురి అవుతున్నారు.
ఎన్ని చూడటం లేదు రోజు పేపర్లో. నిన్నటికి నిన్న ఫేస్బుక్ ఫ్రెండ్ ఆ అమ్మాయి మోసం చేస్తుందని వాళ్ళ పాపని చంపేశాడు. ఇలా ఎన్నో జరుగుతూనే ఉన్నాయి. చదువుకుని కూడా విజ్ఞత లేకుండా ప్రవర్తిస్తున్నారు. అత్తమ్మ, నా తప్పు తెలుసుకున్నాను. నేను కూడా నీతో పాటు కొన్ని రోజులు ఊరికి వస్తాను. వద్దనకు, బావతో నువ్వు చెప్పు అంటుంది. సుభద్ర మనసులో ఇలా జరగడం బాధగా ఉన్నా ఒకందుకు మంచిదేలే, రాధ మంచి ఏదో చెడు ఏదో తెలుసుకుంది అనుకుని సరేలే అందరం వెళ్దాం, బావతో నేను మాట్లాడతాను అంటూ రాధని దగ్గరకు తీసుకుంది నవ్వుతూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.